అసలు మనం ఎందుకు ముగ్గు వేసే ముందు పసుపు రాసుకొని ముగ్గు వేస్తాం? అసలు పసుపే ఎందుకు రాస్తాం? పసుపు రాయడం వలన మనకు ఏమైనా లాభాలున్నాయా? మన పూర్వం నానమ్మ అమ్మమ్మ వాళ్ళు కూడా ఇలాగే రాసేవారా అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మనకు పూర్వం అంటే నానమ్మ అమ్మమ్మ వాళ్ళ రోజుల్లో వాళ్ళు ఆవు పేడతో కల్లాపి చల్లుకొని ముగ్గులు వేసుకునేవారు. ఎందుకంటే ఆవు పేడలో యాంటీబయోటిక్ లక్షణాలు చాలా ఎక్కువగా ఉండేవి. అలా ఆవు పేడను వాడడం వలన వాళ్ళు వాళ్ళ ఇంటి పరిసరాలు మొత్తం ఆరోగ్యంగా ఉండేవి. కానీ ఇప్పుడు మనకు అంత గొప్పదైన ఆవు పేడ దొరకడం చాలా కష్టమైపోయింది. కావున కనీసం ఆవు పేడ లేకపోయినా మన ఇంట్లో ఉండే పసుపును కూడా యాంటీబయోటిక్ కాబట్టి మనం ప్రతిరోజు ఇంటి ముందల పసుపు వేసుకున్న తర్వాతనే మనం దానిపైన ముగ్గు వేసుకోవాలి. ఒకవేళ మీకు దగ్గరలో ఆవు పేడ ఉన్నా ఆ ఆవు పేడను తీసుకొచ్చుకొని ఫస్ట్ కల్లాపీలాగా చల్లుకొని ముగ్గు వేసుకోండి. అది ఇంకా చాలా మంచిది. ఆవును పెంచే వీలున్నా ఖచ్చితంగా పెంచుకోండి. ఆవు వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పసుపులో ఉండే యాంటీబయోటిక్స్ మన శరీరంలో మరియు మన ఇంటి చుట్టుపక్కల ఉన్న క్రిముల బారి నుండి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఈ విధంగా పసుపు రాసుకొని ముగ్గు వేసుకోండి. ఈ pasupu muggu చుట్టుపక్కల మనం కాసేపు అలా తిరిగినా కూడా మన ఆరోగ్యానికి మనకు తెలియకుండానే చాలా ప్రయోజనాలున్నాయి. మనల్ని, మన ఇంటిని, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఆరోగ్యంగా కాపాడుకోవడం అనేది మన బాధ్యతనే కాబట్టి ఇలాంటి యాంటీబయోటిక్ లక్షణాలున్న పసుపును ఖచ్చితంగా ఎక్కువగా వాడుతూ ఉండాలి. మనం చేసుకునే వంటల్లోనే కాకుండా ఇలా మన గుమ్మం ముందు వేసుకోవడం వల్ల బయట నుంచి ఏమైనా వచ్చే క్రిములను ఈ యాంటీబయోటిక్ నాశనం చేయడం వల్ల మనకు చాలా ప్రయోజనాలున్నాయి. ఇలా పసుపు రాసుకున్న తర్వాత ఆ పసుపు పైన మీకు నచ్చిన ముగ్గు వేసుకోవచ్చు. ఆ ముగ్గులో మనం పసుపు కుంకుమలతో అలంకరించుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. అదేవిధంగా మన దగ్గర పువ్వులుంటే పువ్వులతో కూడా అలంకరించుకుంటే ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన ముగ్గు చూడడానికి చాలా బాగుంటుంది. చూడడానికే కాకుండా మన ఆరోగ్యపరమైన విధంగా కూడా చాలా వరకు మన ముగ్గు బాగుంటుంది. ఇప్పుడు మన ముగ్గు చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తుంది కదండి. సో ఈ విధంగా మీరు ముగ్గు వేసుకోండి. Thank you so much for watching my video.